Hello friends, welcome to the channel. ఈరోజు భారతదేశంలో అతిపెద్దదైన ఎకో పార్క్ గురించి మాట్లాడబోతున్నాం. అదే Experium Eco Park in Hyderabad. ఇది రెండు వేల ఇరవై ఐదులో జనవరి ఇరవై ఎనిమిదిన ఓపెన్ చేశారండి. ఈ పార్క్ గురించి చాలా విశేషాలు మాట్లాడుకోవాలి. ఈ పార్క్ చాలా పెద్ద పార్క్. ఇది నిర్మించడానికి ఎంత ఖర్చు అయ్యింది, ఇక్కడ ఏం చూడొచ్చు, అలానే ఏ టైంలో వెళ్ళడం బెటర్, టికెట్ కాస్ట్ ఎంత, అలానే మీరు ప్లాన్ చేసేటప్పుడు ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, నిజానికి మీరు ఈ టికెట్ కాస్ట్కి ఈ పార్క్కి వర్తా కాదా, ఇలాంటి మరికొన్ని విషయాలు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వాచ్ చేయండి. ముందుగా టికెట్ ప్రైస్ గురించి మాట్లాడుకున్నట్టయితే sixteen hundred rupees per adult and eight hundred rupees per children అండి. సో టికెట్ కాస్ట్ అయితే కొంచెం హై అనే చెప్పుకోవాలి. ఈ పార్క్ మొత్తం వన్ ఫిఫ్టీ ఎకర్స్లో స్ప్రెడ్ అయి ఉంది. ఎయిటీ ఫైవ్ డిఫరెంట్ కంట్రీస్ నుంచి ఇక్కడున్న ప్లాంట్స్, అదేనండి ఆల్మోస్ట్ ఇరవై ఐదు వేల పైగా వృక్షాలు ఇక్కడ ఉన్నాయి. ఈ వృక్షాలు ఎక్కడెక్కడో వివిధ దేశాల నుంచి దిగుమతి చేశారు. సో ఎంత పెద్ద పార్కో మీరు కూడా ఊహించండి. ఇలాంటివి ఈ పార్క్లో ఉన్న మొక్కలకి చాలా విశిష్టత ఉంది. ఒక్కొక్క మొక్క అయితే లక్ష రూపాయల నుంచి మూడు కోట్ల వరకు కూడా ఉన్నాయి. ఇక్కడ పురాతనమైన వృక్షాలు కూడా ఉన్నాయి. పదిహేను వందలు పద్దెనిమిది వందల సంవత్సరాల పురాతనమైనవి కూడా ఉన్నాయి. ఇక్కడ ఉన్న శిల్పాల గురించి మనం మాట్లాడుకున్నట్టయితే పదిహేను కోట్లు పైగా విలువ చేసే శిల్పాలు ఉన్నాయి. అండ్ నేచురల్ స్టోన్స్ గురించి అయితే ఎంత చెప్పుకున్నా తక్కువేనండి. ఎందుకనంటే ఇలాంటి నేచురల్ స్టోన్స్ నేను ఏ పార్కులో కూడా ఇంతవరకు చూడలేదు. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రతి శిల్పం ఒక ప్రత్యేక కథను చెప్పబోతుంది. ఈ పార్క్ అందాన్ని మరింత పెంచుతుంది ఈ శిల్పాలు. ఈ park twenty five years vision, పన్నెండు సంవత్సరాల ప్లానింగ్, అలానే సిక్స్ పాయింట్ ఫైవ్ ఇయర్స్ నిర్మాణానికే పట్టింది. మీరే ఊహించుకోండి ఎంత పెద్ద పార్క్గా ఉండబోతుందో. ఈ పార్క్లో విజిట్ చేయడానికి బగ్గీస్ కూడా ఉంటాయి. ఒక్కొక్క బగ్గీకి two hundred rupees per person తీసుకుంటారు. బట్ మీరైతే ఎక్స్ప్లోర్ చేయాలి పార్క్ ఇన్ డీటెయిల్గా అంటే బగ్గీస్ అయితే డెఫినెట్గా యూజ్ చేయొద్దండి. బై వాక్ వెళ్ళినట్టయితే ఎవ్రీ కార్నర్ని మీరు ఈజీగా ఎక్స్ప్లోర్ చేయొచ్చు. అండ్ మీరు ఈ పార్క్ వెళ్ళాలన్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చెప్తున్నాను, ఎందుకంటే ఇవి నాకు బాగా హెల్ప్ అయ్యాయి అండ్ మీకు కూడా హెల్ప్ అవుతాయి. ఫస్ట్గా ఈ పార్క్ విజిట్ చేసేటప్పుడు మీరు బాగా విజిట్ చేయాలి డీటెయిలింగ్గా అనుకున్నట్టయితే హోల్ డే పడుతుంది. బట్ ఆన్ ఓవరాల్గా ఎక్స్ప్లోర్ చేయాలంటే two three to four hours సరిపోతుంది. సో మీరు ఫ్రెండ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మీ డేని ప్రాపర్గా ప్లాన్ చేసుకోండి. అలానే ఫుడ్ గురించి మాట్లాడుకున్నట్టయితే ఇక్కడ ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి. బట్ ఫుడ్ అయితే కొంచెం ఎక్స్పెన్సివ్ అని చెప్పుకోవాలి. బట్ ఎక్స్పెన్స్కి తగ్గట్టుగా టేస్టీగా ఉంది. ఖచ్చితంగా మీరు ట్రై చేయాల్సిందే. అలానే ఇక్కడ కానీ ఫుడ్ మీకు ఆప్షన్స్ అయితే లిమిటెడ్గా ఉన్నాయి, కొన్ని కొన్ని ఆప్షన్సే ఉన్నాయి. సో మీరు బయట నుంచి ఫుడ్ తెచ్చుకున్నా కూడా చాలా బెటర్. ఫుడ్కి అయితే ఎటువంటి రిస్ట్రిక్షన్స్ లేవు. సో మీ ఓన్ ఫుడ్ మీరు క్యారీ చేసుకున్న బెటర్ ఆప్షన్ అని నేను చెప్తాను. And water and water bottles carry చేసుకున్న చాలా బెటర్, ఎందుకంటే వాటర్ కూడా లిటిల్ ఎక్స్పెన్సివ్ ఇక్కడ. And throughout the eco park visit చేస్తున్నప్పుడు వాటర్ తాగడం ఖచ్చితంగా తాగండి, ఎందుకనంటే మీ ఇది ఆల్మోస్ట్ సమ్మర్ స్టార్ట్ అయింది. ముఖ్యంగా వేసవిలో ఖచ్చితంగా వాటర్ తాగుతూనే ఉండాలి. అండ్ ప్రతి ప్లేస్ కూడా నేచురల్లీ మేడ్ అండి. అండ్ మీరు ఆ ప్లేస్ని రెస్పెక్ట్ ఇస్తూ ఉండండి. అండ్ ఫ్లవర్స్ ఎక్కడక్కడ ఊరికే పీకొద్దండి. ఖచ్చితంగా మనమే మన పర్యావరణాన్ని చెత్త చేయకుండా చూసుకోవడం చాలా ముఖ్యము. ఈ పార్క్లో మనం చూడాల్సిన ముఖ్యమైన ప్లేసెస్ గురించి మాట్లాడుకున్నట్టయితే ఫస్ట్గా miracle garden. So miracle garden దుబాయ్కి రిప్లికాలా ఉంటుంది, బట్ ఇంకా బెటర్ డెవలప్మెంట్ అయితే బాగానే ఉండేది. బట్ ఎక్కడైనా తీసిపోవడానికి లేదు. ఇండియాలో ఆ లెవెల్లో పార్క్ ఉండడం అంటే గ్రేట్ అని చెప్పుకోవాలి. అలానే ఇక్కడ ఉన్న మాన్యుమెంట్స్ అయితే చాలా యూనిక్గా ఉంటాయి. And throughout the park మీరు ఎక్కడ చూసినా కాటన్ స్టీల్ మాన్యుమెంట్స్ ఉంటాయి. వాటిని మాత్రం ఖచ్చితంగా మిస్ అవ్వద్దు. ప్రతిదీ యూనిక్గా ఉంటుంది. అండ్ నేచురల్గా ఫామ్ అయిన చెట్లు అండ్ డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో ఉన్న చెట్లు, పూలని, అలానే డిఫరెంట్ డిఫరెంట్ పాత్స్, అలానే డిఫరెంట్ డిఫరెంట్ మాన్యుమెంట్స్ అండ్ బుద్ధుడి విగ్రహాలు చెట్లో ఉండడం అండ్ ఎవ్రీథింగ్ చాలా యూనిక్ అని చెప్పుకోవాలి. అలానే నెక్స్ట్ హైలైట్ ఈ పార్క్ ఏదైనా ఉందని అంటే అది జపనీస్ గార్డెన్. జపనీస్ గార్డెన్ అయితే చాలా యూనిక్గా ఉంటుంది, బుజ్జి బుజ్జి మొక్కలతో అండ్ ఎటు చూసినా ఫుల్ కలర్ఫుల్గా ఉంటుంది. మీరు కానీ ఇక్కడ జపనీస్ గార్డెన్కి వెళ్ళినట్టయితే at least hundred plus photos తీసుకోవడం పక్కా, అది నా గ్యారంటీ. ఎందుకంటే అంత బ్యూటిఫుల్గా ఉంటుంది, జస్ట్ లైక్ సినిమాటిక్గా ఉంటుంది. సో రీల్స్, ఫొటోస్ తీసుకోవాలన్న వాళ్ళు జపనీస్ గార్డెన్లో బాగా టైం స్పెండ్ చేయండి. అలానే ప్రతి కార్నర్లో నేచురల్ స్టోన్స్ కనిపిస్తాయి. ఇవైతే చాలా యూనిక్గా ఉంటాయి. అండ్ మీరైతే ఇన్ని నేచురల్ స్టోన్స్ ఏ పార్క్లో కూడా చూసుండ్రు. అండ్ ఫుడ్ గురించి మాట్లాడుకున్నట్టయితే ఇక్కడ ఒక రెస్టారెంట్ ఉంది, వన్ హార్ట్ కప్ అని. సో ఇక్కడ ఉన్న ఫుడ్ మీరు ట్రై చేయండి డెఫినెట్గా. కొంచెం ప్రైస్ ఎక్కువైనా కూడా టేస్ట్ అయితే వర్త్ అనిపించింది నాకైతే. అండ్ అలానే ఈ పార్క్లో ప్రతి కార్నర్లో మీరు అబ్జర్వ్ చేసినట్టయితే స్టోన్స్తో చాలా వివిధ రకాల ఆకారాలతో ఉన్నవి. అండ్ స్టోన్స్ కూడా చాలా వరకు చెక్కి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంచారు. సో వాటిని కూడా ఎక్స్ప్లోర్ చేయడం మర్చిపోవద్దు. అలానే బేబీ అండ్ ఈ హ్యూజ్ బుల్ కూడా ఉంది. ఈ హ్యూజ్ బుల్ని కూడా ఖచ్చితంగా వాచ్ చేయండి, ఎందుకనంటే ఈ పార్క్లో one of the main attraction అని చెప్పుకోవాలి. చూసారు కదా ఎంత పెద్దగా ఉందో.
అలానే నేను ముందుగా చెప్పినట్టు బేబీ స్టాచ్యూ అయితే చాలా బాగుంది, క్యూట్గా ఉంది. చూసారు కదా ఎంత బుజ్జి బుజ్జిగా ఉందో. సో ఖచ్చితంగా దీంతో నాలుగు ఫోటోలు తీసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, ఎందుకంటే అంత క్యూట్గా ఉంది బేబీ అయితే. సో ఇలాంటివి ఇక్కడ ఉన్న చైర్స్, స్టూల్స్ కూడా ఉన్నాయి. చాలా హెవీ ఆబ్జెక్ట్స్ అండి, ఎందుకనంటే ఇవన్నీ రాళ్ళతో తయారు చేసినవి. బట్ ఇవన్నీ చూడడానికి చాలా అట్రాక్టివ్గా ఉన్నా కూడా ఈ ఏరియాని ఇంకా నీట్గా డెవలప్ చేయాలి, ఎందుకంటే ఇవన్నీ ఆల్మోస్ట్ డస్ట్తో ఫిల్ అయిపోయేవి. అండ్ ఎవ్రీ కార్నర్లో మీరు ఈ ఫ్లవర్స్ అయితే చూస్తారు. అండ్ ఈ ఫ్లవర్స్ అనే కాదు, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్. ఈ ఫ్లవర్సే ఈ పార్క్కి మెయిన్ అట్రాక్షన్ అని చెప్పుకోవాలి. అండ్ మీరు పిల్లలతో వచ్చినట్టయితే full to full time pass. And ఈ జెరాఫీస్ కిస్ చేసుకున్నది ఇది కూడా చాలా క్యూట్గా ఉంది. వన్స్ దాన్ని ప్రాపర్గా డెవలప్ చేస్తే ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుంది ఉండబోతుంది. అండ్ చూస్తున్నారు కదా ఈ వాక్ ఏరియా, జస్ట్ నాకైతే ఒక ఫారెన్ ఫీలింగ్ వచ్చింది ఈ ఏరియాలో, అంత బాగుంటుంది. అలానే ఈ విగ్రహం కూడా చాలా బాగుంది. బట్ ఆ కార్నర్లో ఉండడం వల్ల చాలామంది నోటీస్ చేయకుండా వెళ్ళిపోయారు. అలానే ఈ స్టెయిన్లెస్ స్టీల్ స్వాన్ అయితే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవ్వాల్సింది ఎక్కడో పైన కార్నర్లో పెట్టారు. సో చాలామంది అన్నోటీసబుల్గా ఉంది. చూస్తున్నారు కదా, డస్ట్, ఫుల్ ఆఫ్ డస్ట్. దీన్ని ఎప్పుడు క్లీన్ చేసి ఇంకా మంచి ప్లేస్లో పెడితే మంచి అట్రాక్షన్ అండి అది. అలానే ఈ పిల్లలు సా పిల్లలు ఎంత ఎంజాయ్ చేస్తున్నారో ఖచ్చితంగా మీ పిల్లలు వచ్చినా కూడా ఇంతే ఎంజాయ్ చేస్తారు, అది నా గ్యారంటీ. ఎందుకంటే అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. ముందుగా చెప్పినట్టు ఇదిగోనండి, ఇదే జపనీస్ గార్డెన్. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ కలర్ఫుల్ జపనీస్ గార్డెన్లో ఖచ్చితంగా ఫొటోస్ మాత్రం మిస్ అవ్వద్దు. అండ్ ముందుగా వీడియోలో చెప్పినట్టు ఇదే ఆ రెస్టారెంట్. చూసారు కదా, చిన్న రెస్టారెంటే కానీ full crowded, so don't miss. And ఈ బిగ్గెస్ట్ ఔల్ అని చెప్పుకోవాలి నేను చూసిన వాటిలో ఈ కాటన్ స్టీల్ది. ఈ కాటన్ స్టీల్ గురించి చాలా ఇంపార్టెన్స్ ఉంది, ఎందుకంటే ఈ కాటన్ స్టీల్ ఆబ్జెక్ట్స్ ఎప్పటికీ రస్ట్ పట్టవు. ఫిఫ్టీ టు సిక్స్టీ ఇయర్స్ ఈజీగా వస్తాయి. సో వాటి కాస్ట్ కూడా చాలా ఎక్కువ. అండ్ ఇలాంటి కాటన్ స్టీల్ ఆబ్జెక్ట్స్ అయితే చాలానే ఉన్నాయి. And one of the best place నాకు ఏదైనా ఉందని అంటే ఈ ట్రీనే అండి. ఎందుకంటే ఆ పైనుంచి చూసే వ్యూ అయితే మెస్మరైజింగ్. ఫైనల్లీ ఈ పార్క్ అయితే మస్ట్ విజిట్ వన్ టైం. అలానే ఈ పార్క్ ప్రైస్ కొంచెం తగ్గుంటే ఇంకా బెటర్గా ఉండేది. డెఫినెట్లీ ఫ్యూచర్లో ప్రైస్ తగ్గిస్తారని అనుకుందాం. అలానే డెఫినెట్గా మీరు కానీ హైదరాబాద్లో ఉన్నట్టయితే సిక్స్ మంత్స్ ఆగినా పర్వాలేదు, ఎందుకనంటే ఈ పార్క్ ఇంకా డెవలప్మెంట్లో ఉంది. సో సిక్స్ మంత్స్ తర్వాత ఇంకా బెటర్గా ఉండొచ్చు. ఈ ఎకో పార్క్ సంబంధించి ఇంకా చాలానే వీడియోస్ ఉన్నాయి, ఆ వీడియోస్ని కూడా వాచ్ చేయండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయడం మర్చిపోవద్దు.
మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.